మన హీరోలకి నిలదొక్కుకోవడానికి ఎన్ని సినిమాల తర్వాత స్టార్డమ్ వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నటరత్న ntr. ntr గారికి ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి 6 సినిమాలు టైం పట్టింది. 1949లో సినీ రంగ ప్రవేశం చేసిన ntr మల్టీ స్టారర్గా, మెయిన్ హీరోగా 1949 నుండి 51 మధ్య కాలంలో చేసిన సినిమాల్లో మనదేశం, పల్లెటూరు పిల్ల, మాయారంభ లాంటి హిట్లు ఉన్నప్పటికీ ఆరవ cinema Pathala Bhairavi blockbuster hit కావడంతో హీరోగా ntr వెనుదిరిగి చూసుకునే అవకాశం లేకుండా పోయింది. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా నిలదొక్కుకోవడానికి anr గారికి 35 సినిమాలు టైం పట్టింది. 1941లో సినీ రంగ ప్రవేశం చేసిన anr గారు మల్టీ స్టారర్గా, మెయిన్ హీరోగా 1941 నుండి 1953 మధ్య చేసిన సినిమాల్లో బాలరాజు, కీలుగుర్రం, ధర్మపత్ని, లైలా మజ్ను, పల్లెటూరు పిల్ల వంటి హిట్స్ ఉన్నప్పటికీ 35వ సినిమాగా వచ్చిన దేవదాసు బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో anr వెనుదిరిగి చూసుకోలేదు. Super star Krishna. Super star Krishna హీరోగా నిలదొక్కుకోవడానికి కృష్ణ గారికి 10 సినిమాలు టైం పట్టింది. 1965లో సినీ రంగ ప్రవేశం చేసిన కృష్ణ గారు మల్టీ స్టారర్గా, మెయిన్ హీరోగా 1965 నుండి 1967 వరకు మధ్య చేసిన 10 సినిమాల్లో తేనె మనసులు, గూఢచారి 116, ప్రైవేట్ మాస్టర్ వంటి పలు హిట్స్ ఉన్నప్పటికీ 10వ సినిమాగా వచ్చిన అవే కళ్ళు సూపర్ డూపర్ హిట్ కావడంతో హీరోగా సూపర్ స్టార్ కృష్ణ గారు ఇక వెనుతిరిగి చూసుకునే పని లేకుండా పోయింది. నటశేఖర్ శోభన్ బాబు గారు. శోభన్ బాబు గారు హీరోగా నిలదొక్కుకోవడానికి 18 సినిమాలు టైం పట్టింది. 1959లో సినీ రంగ ప్రవేశం చేసిన శోభన్ బాబు మల్టీ స్టారర్గా, సైడ్ హీరోగా, సోలో హీరోగా 1959 నుంచి 1965 మధ్య కాలంలో చేసిన సీతారామ కళ్యాణం, భీష్మ, లవకుశ, నర్తనశాల లాంటి పలు హిట్స్ ఉన్నప్పటికీ 18వ సినిమాగా వచ్చిన వీరాభిమన్యం మంచి పేరును, గుర్తింపును సంపాదించి పెట్టింది. హీరోగా శోభన్ బాబు గారికి వెనుదిరిగి చూసుకోకుండా చేసింది. కృష్ణంరాజు గారికి హీరోగా నిలదొక్కుకోవడానికి కృష్ణంరాజు గారికి 93 సినిమాలు టైం పట్టింది. 1963లో సినీ రంగ ప్రవేశం చేసిన కృష్ణంరాజు సైడ్ హీరోగా, విలన్గా, మెయిన్ హీరోగా 1966 నుండి 1978 మధ్య చేసిన 93 సినిమాల్లో చిలకా గోరింక, బడిపంతులు, జీవన తరంగాలు, బంట్రోతు భార్య, భక్త కన్నప్ప, అమరదీపం లాంటి పలు హిట్స్ ఉన్నప్పటికీ 93వ సినిమాగా వచ్చిన కటకటాల రుద్రయ్య బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో హీరోగా కృష్ణరాజు వెనుదిరిగి చూసుకునే అవకాశం లేకుండా పోయింది.
చిరంజీవి హీరోగా నిలదొక్కుకోవడానికి చిరంజీవి గారికి 62 సినిమాలు టైం పట్టింది. 1978లో సినీ రంగ ప్రవేశం చేసిన చిరంజీవి సైడ్ హీరోగా, విలన్గా, మల్టీ స్టార్ హీరోగా, మెయిన్ హీరోగా 1978 నుంచి 1983 మధ్య కాలంలో చేసిన 62 సినిమాల్లో మన ఊరి పాండవులు, ఇది కథ కాదు, మోసగాడు, పున్నమి నాగు, లవ్ ఇన్ సింగపూర్, మొగుడు కావాలి, న్యాయం కావాలి, చట్టానికి కళ్ళు లేవు, కిరాయి రౌడీలు, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, శుభలేఖ వంటి పలు హిట్స్ ఉన్నప్పటికీ 62వ సినిమాగా వచ్చిన ఖైదీ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో హీరోగా చిరంజీవి వెనుదిరిగి చూసుకునే అవకాశమే లేకుండా పోయింది. నాగార్జున హీరోగా నిలదొక్కుకోవడానికి నాగార్జునకి 19 సినిమాలు టైం పట్టింది. 1986లో సినీ రంగ ప్రవేశం చేసిన నాగార్జున 1986 నుండి 1989 వరకు మధ్యకాలంలో చేసిన సినిమాల్లో విక్రమ్, మజ్ను, కిరాయి దాదా, ఆఖరి పోరాటం, జానకి రాముడు, విక్కీ దాదా, గీతాంజలి లాంటి పలు హిట్స్ ఉన్నప్పటికీ 19వ సినిమాగా వచ్చిన శివ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో హీరోగా నాగార్జున వెనుదిరిగి చూసుకునే అవసరం లేకుండా పోయింది. మోహన్ బాబు హీరోగా నిలదొక్కుకోవడానికి మోహన్ బాబు గారికి 168 సినిమాలు టైం పట్టింది. 1974లో సినీ రంగ ప్రవేశం చేసిన మోహన్ బాబు విలన్గా, సైడ్ హీరోగా, మల్టీస్టారర్ హీరోగా, మెయిన్ హీరోగా 1974 నుండి 1991 వరకు మధ్యకాలంలో చేసిన 168 సినిమాల్లో అనేక హిట్స్ ఉన్నప్పటికీ 1991లో వచ్చిన assembly rowdy block buster hit కావడంతో హీరోగా మోహన్ బాబు వెనుదిరిగి చూసుకునే అవకాశం లేకుండా పోయింది. నందమూరి నరసింహ బాలకృష్ణ హీరోగా నిలదొక్కుకోవడానికి బాలకృష్ణకి 15 సినిమాలు టైం పట్టింది. 1974లో సినీ రంగ ప్రవేశం చేసిన బాలకృష్ణ సైడ్ యాక్టర్గా, మల్టీ స్టారర్ హీరోగా, మెయిన్ హీరోగా 1974 నుండి 1984 మధ్యకాలంలో చేసిన సినిమాల్లో అన్నదమ్ముల అనుబంధం, తాతమ్మ కల, దానవీర శూరకర్ణ లాంటి పలు హిట్స్ ఉన్నప్పటికీ 15వ సినిమాగా వచ్చిన మంగమ్మ గారి మనవడు బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో బాలకృష్ణ గారు హీరోగా వెనుదిరిగి చూసుకునే అవకాశం లేకుండా పోయింది. వెంకటేష్ హీరోగా నిలదొక్కుకోవడానికి వెంకటేష్కి 17 సినిమాలు టైం పట్టింది. 1986లో సినీ రంగ ప్రవేశం చేసిన వెంకటేష్ 1986 నుండి 1990 మధ్య కాలంలో చేసిన సినిమాల్లో కలియుగ పాండవులు, శ్రీనివాస కళ్యాణం, స్వర్ణకమలం, ప్రేమ, ఒంటరి పోరాటం, టూ టౌన్ రౌడీ లాంటి పలు హిట్స్ ఉన్నప్పటికీ 17వ సినిమాగా వచ్చిన బొబ్బిలి రాజా బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో వెంకటేష్ హీరోగా వెనుదిరిగి చూసుకునే అవకాశం లేకుండా పోయింది. రాజశేఖర్ హీరోగా నిలదొక్కుకోవడానికి రాజశేఖర్కి 30 సినిమాలు టైం పట్టింది. 1984లో సినీ రంగ ప్రవేశం చేసిన రాజశేఖర్ సైడ్ యాక్టర్గా, మల్టీ స్టారర్ హీరోగా, సోలో హీరోగా 1984 నుండి 1989 వరకు మధ్యకాలంలో చేసిన సినిమాల్లో ప్రతిఘటన, తలంబ్రాలు, ఆహుతి, శృతిలయలు లాంటి పలు హిట్స్ ఉన్నప్పటికీ 1989లో వచ్చిన రాజశేఖర్ 30వ సినిమా అంకుశం బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో హీరోగా రాజశేఖర్ వెనుదిరిగి చూసుకునే అవకాశం లేకుండా పోయింది.